yeah జిల్లా ప్రధాన కార్యదర్శి ఈ రోజు ఏఎస్ఎఫ్ జిల్లా సమితి ఆధ్వర్యంలో కర్నూలు జిల్లా ఆదోని మెడికల్ కళాశాల ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రొవేటీకరణ చేయడానికి కుట్రపడింది కాబట్టి దాని వ్యతిరేకంగా ప్రభుత్వ రంగంలోనే నడపాలని చెప్పి ప్రధానంగా డిమాండ్ చేస్తూ వేలాది మంది విద్యార్థులతో ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతోంది ఇదే విద్యాశాఖ మంత్రి ఆనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు విద్యార్థులు పాదయాత్ర ఇవ్వగలంలో ముఖాముఖి సమావేశాల్లో అనేక హామీలు ఇచ్చారు నేను అధికారంలోకి వస్తేనే విద్యా వైద్య రంగాలన్నీ వైసీపీ ప్రభుత్వం ఏదైతే మెడికల్ విద్యార్థులకు శాపంగా మారిన జీవో నెంబర్ నూట ఏడు నూట ఎనిమిది తీసుకొచ్చిందో దాన్ని వంద రోడ్లే రద్దు చేస్తామన్నారు ఈ రోజు అధికారంలో ప్రతి సంవత్సరం నాడ గడిచినప్పటి కూడా ఏ ఒక్క ప్రభుత్వ రంగ సమస్యలు విద్యా రంగ సమస్యలైన పరిష్కారం చేయని దాఖలలు విద్యా శాఖ మంత్రికి లేవు కాబట్టి నారా లోకేష్ గారికి ఆల్ ఇండియా స్టూడెంట్ ఫెడరేషన్ ఏ సభ సూటిగా ఒకటే చెప్తా ఉన్నాం విద్యాశాఖ మంత్రిగా పనిచేయడానికి నువ్వు అనర్హుడు కాబట్టి మీ నాన్న పెట్టినటువంటి హెచ్ఎెచ్ కెంప్ లో వెళ్ళి పాలు పెరుగు అమ్ముకో నారా లోకేష్ గారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం ఇప్పటికైనా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం నిద్ర మత్తు మేల్కొని రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ విధానాన్ని ఉపసంహరించకపోతే భవిష్యత్తులో విద్యార్థుల్ని విద్యార్థి తల్లిదండ్రులు మమ్మే పద చేసుకుని ప్రభుత్వానికి గద్దె దింపడానికి ముందుంటామని చెప్పి ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం ఏఎస్ఎఫ్ జిల్లా ప్రధాన కార్యదర్శి మాట్లాడని అనేక సార్లు లేదు కాబట్టి ఇప్పటికైనా ఈ ఎన్ఐ కూ ప్రభుత్వం మెడికల్ కళాశాల ప్రయోజన విధానాన్ని అడ్డుకున్న వరకు దాన్ని రద్దు చేసినందుకు కూడా కేంద్ర ప్రభుత్వ పోరాటాలు కొనసాగించమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ